నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనుక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనం చే మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు
నీవు నిర్మించిన దేవాలయంలో నీతో జత పనివారము, నీ ప్రత్యక్షత గల పరిశుద్ధాలయంలో నిన్ను మహిమపరచెదము. నీ ప్రత్యక్షత గల పరిశుద్ధాలయంలో నిన్ను మహిమపరచెదము. హల్లెలూయా, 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 మహిమా ప్రభావములు నీకే చెల్లు. హల్లెలూయా, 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 మహిమా ప్రభావములు నీకే చెల్లు. మహిమా ప్రభావములు నీకే చెల్లు. మహిమా ప్రభావములు నీకే చెల్లు. నీవు నిర్మించిన దేవాలయంలో. నిరంతరము నియమముతో నిండు కృతజ్ఞత హృదయముతో, నిరంతరము నియమముతో నిండు కృతజ్ఞత హృదయముతో, నిరీక్షణతో స్తోత్రములతో నిత్యుడగు దేవా ఆరాధించెదము. నిరీక్షణతో స్తోత్రములతో నిత్యుడగు దేవా ఆరాధించెదము. హల్లెలూయా, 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 మహిమా ప్రభావములు నీకే చెల్లు. హల్లెలూయా, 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 మహిమా ప్రభావములు నీకే చెల్లు. మహిమా ప్రభావములు నీకే చెల్లు. మహిమా ప్రభావములు నీకే చెల్లు. నీవు నిర్మించిన దేవాలయంలో.
నీ సంఘము ఈ బండపైన నిలువనిమ్ము క్రీస్తు ప్రభు. నీ సంఘము ఈ బండపైన నిలువనిమ్ము క్రీస్తు ప్రభు. నీ వాక్యముతో మమ్ము నింపుము, నీతి మార్గములో నడుపుము దేవా. నీ వాక్యముతో మమ్ము నింపుము, నీతి మార్గములో నడుపుము దేవా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహిమా ప్రభావములు నీకే చెల్లు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహిమా ప్రభావములు నీకే చెల్లు. మహిమా ప్రభావములు నీకే చెల్లు. మహిమా ప్రభావములు నీకే చెల్లు. నీవు నిర్మించిన దేవాలయంలో నిర్దోషమైన నిర్మలమైన నీ రక్తముతో మమ్ము పొందితివి. నిర్దోషమైన నిర్మలమైన నీ రక్తముతో మమ్ము పొందితివి. నీవే ప్రభువా తరతరములకు నివాస స్థలముగా ఉన్నావు. నీవే ప్రభువా తరతరములకు నివాస స్థలముగా ఉన్నావు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహిమా ప్రభావములు నీకే చెల్లు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహిమా ప్రభావములు నీకే చెల్లు. మహిమా ప్రభావములు నీకే చెల్లు. మహిమా ప్రభావములు నీకే చెల్లు. మహిమా ప్రభావములు నీకే చెల్లు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. నూతన వారంలో ప్రవేశించాం. మరి క్రిస్మస్ ఆనందాన్ని ఆస్వాదిస్తున్నాం. మరి క్యారల్స్ కొనసాగుటకు దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. రండి, మరొక నూతన దినం ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన సువర్తమానములు ధ్యానం చేయుటకు ప్రేమతో మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. రండి, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న అనుదిన ధ్యానాంశముల బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తున్నాం. నీ లేఖనాల్లోంచి మాకు అనుగ్రహిస్తున్న ఆశీర్వాదకరమైన మాటలు నిజంగా ఆధ్యాత్మిక అనుభవాలకు అవసరమైనవి. వాటిని ప్రభు మేము ధ్యానం చేస్తుండగా అర్థం చేసుకోవాలి, అన్వయించుకోవాలి. ప్రభా, మీరే మాకు బోధించాలి. కాబట్టి ప్రార్థన చేస్తూ మీ వైపు నిరీక్షిస్తుండగా మీరే మీ లేఖనాలు మాకు విశదపరచమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం దినవృత్తాంతుల మొదటి గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం. తరువాత రాజైన దావీదు సర్వ సమాజముతో ఇలాగు సెలవిచ్చెను, దేవుడు కోరుకున్న నా కుమారుడైన సొలొమోను ఇంకనూ లేత ప్రాయం గలవాడై ఉన్నాడు. కట్టబో ఆలయం మనుషునికి కాదు, దేవుడైన యెహోవాకే గనుక ఈ పని బహు గొప్పది. స్నేహితులారా, మరి నిన్నటి దినము అనగా శనివారం నాడు మరి సొలొమోను పిలిపించి అతనికి అన్నీ అప్పగించి మరి ఆ వస్తు సామగ్రితో పాటుగా పనివారిని కూడా చేసి వారందరూ నీకు సహాయకులు అవుతారని చెప్పి చెప్పిన మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. అలాగే తన చివరి దినాల్లో ఆ మందిరం మీద ఉన్న ఆశను, ఆసక్తి ఆసక్తిని ఎలా తాను వ్యక్తపరుస్తున్నాడో ఆ విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకున్నాం. అలాగే అధిపతులను పిలిచాడు, పనివారిని పిలిచాడు, మరి కుమార్ని పిలిచాడు, అందరినీ పిలిచాడు, అందరికీ బాధ్యతలు అప్పగిస్తున్నాడు. అనగా తాను అప్పగించే బాధ్యతలన్నీ కూడా మరి దేవుని మందిరం మీద ఉన్న మక్కువ చేత దేవుని పని కొరకైన బాధ్యతలు, సొంత బాధ్యతలు కాదు, కుటుంబ బాధ్యతలు కాదు, పరిపాలనా బాధ్యతలు కాదు, సో దేవుని బాధ్యతలు. సో ఈ చివరి అధ్యాయం దావీదు పలికిన ఆ చివరి మాటల అనుభవాలు మరి ఈవేళ రేపు మనం కొంత ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మరలా మరలా రిపీట్ చేస్తూ దేవుడు కోరుకుని నా కుమారుడైన సొలొమోను ఇంకనూ లేత ప్రాయము గల బాలుడై ఉన్నాడు. అనగా దేవుడు కోరుకున్నవాడు, నేను కోరుకున్నవాడు కాదు. నాకున్న కుమారులందరిలో దేవుడు కోరుకున్నవాడు. గతంలో నేను ఆ విషయాలు విపులీకరించాను, సమయం సరిపోదు కాబట్టి ఆ విషయాన్ని నేను మరలా జ్ఞాపకం చేయడం లేదు. So Solomon was a God's choice. నీవు కాదు, నీ కుమారుడు. అలాగే నీ కుమారులలో యెదీద్యా యెహోవాకు ప్రియుడు కాబట్టి తాను నిర్మిస్తాడు. సో దేవుడు కోరుకుని నా కుమారుడైన సొలొమోను ఇంకనూ లేత ప్రాయము గలవాడ గల బాలుడై ఉన్నాడు. ఈ మాటలు గతంలో కూడా రెండు సార్లు చెప్పిన మా విషయాలు ఒకసారి జ్ఞాపకం. ఇరవై రెండవ అధ్యాయం చూడండి, ఇరవై రెండవ అధ్యాయం ఐదవ వచనం. నా కుమారుడైన సొలొమోను పిన్న వయసు గల లేతవాడు, యెహోవాకు కట్టబో మందిరము దాని కీర్తిని బట్టి అందమును బట్టి సకల దేశంలో ప్రసిద్ధి చెందినట్లుగా అది చాలా ఘనమైనదిగా ఉండాలి, అది చాలా ఘనమైనదిగా ఉండాలి. అలాగే పద్నాలుగో వచనం కూడా చూడండి. ఇదిగో నేను నా కష్టస్థితిలోనే ప్రయాసపడి యెహోవా మందిరం కొరకు రెండు లక్షల మణుగుల బంగారంను పది కోట్ల మణుగుల వెండిని తూచి శక్యం కానంత విస్తారమైన ఇత్తడిని సమకూర్చున్నాను అంటూ మరి ఆ సొలొమోను గురించి తాను సంపాదించి ఉంచిన వస్తు సామగ్రి గురించి మరి అక్కడ చెప్పిన మాటలు మరలా ఇక్కడ రిపీట్ చే అనగా చివర్లో కూడా అదే ధ్యాస, అదే ధ్యాస. సో తన కుమారుడు, అతని పరిస్థితి ఏంటి? బాలుడు, లేత ప్రాయం గలవాడు, కానీ దేవుడు కోరుకున్నవాడు. బాలుడు, లేత అనగా ఇన్ఎక్స్పీరియన్స్, అనుభవం లేనివాడు, అదే రీతిగా ఆ మెచ్యూరిటీ లేనివాడు, కానీ దేవుడు కోరుకున్నవాడు, దేవుడు కోరుకున్నవాడు. ఆ విషయాన్ని సర్వ సమాజానికి స్పష్టం చేస్తున్నాడు. ఇంతకుముందు గత అధికారులతో, నాయకులతో, the concern పర్సన్స్తో సొలొమోనుతో చెప్పాడు. ఇప్పుడు అందరినీ పిలిచి ఒక విధంగా చెప్పంటే జనరల్ బాడీ మీటింగ్ అది. అక్కడ what is Solomon, ఆయన ఎవరు, ఆయన పరిస్థితి ఏంటి, ఆయన దేవుడు కోరుకున్నాడు, ఆ విషయాన్ని తెలియచేస్తూ ఆ కోరుకున్న పని ఎటువంటిదో అనే విషయాన్ని, కట్టబో ఆలయము మనుషునికి కాదు దేవుడిని యెహోవాకే కనుక ఈ పని పని బహు గొప్పది.
చాలాసార్లు మనము మన గృహాలు నిర్మించుకుంటుంటాం. ఆ గృహాలు నిర్మించుకున్నప్పుడు మన ఆదాయ పరిణి పరిమితి బట్టి కొన్ని కొన్నిసార్లు మనకున్న ఈ లోన్స్ సౌకర్యాలు బట్టి కొంత అప్పు కూడా చేసి చేస్తుంటాం. సాధ్యమైనంత వరకు సౌకర్యవంతంగా సౌకర్యవంతంగా ఉండటానికి ప్రయత్నం చేస్తాం. ఉన్న పరిధిలోనే, ఉన్న స్థలంలోనే సౌకర్యవంతంగా. పరిధిని మించి మనము కోరుకుంటే నష్టపోయేది మనమే, అప్పుల పాలయ్యేది మనమే. కాబట్టి ఆ ఉన్నంతలో కంఫర్ట్స్ కోసం మనం ప్రయత్నం చేస్తాం. ఉన్నంతలో అనగా తప్పనిసరిగా కొంత సర్దుబాటు అనేది తప్పనిసరి. కొంత సర్దుబాటు అందులో ఉంచే వస్తు సామగ్రి విషయంలో కానీ, అలాగే ఆ డెక ఆర్కిటెక్ట్ విషయంలో కానీ, నిర్మాణం విషయంలో కానీ, స్థలాన్ని పొదుపు చేసుకోవడం విషయంలో కానీ. So we consider so many issues because our capacity is limited, our strength is limited, and our desires also need to be limited, need to be limited. Unlimited అయితే అప్పుల పాలవుతాం, మరలా చెప్తున్నాను. కాబట్టి మనకు మన నివాసం కొరకు నిర్మించుకునే ఆ గృహాల పట్ల ఎంతటి శ్రద్ధ వహిస్తామో, ఆ సౌకర్యం కొరకు, అనగా మ్యాక్సిమం సౌకర్యం కొరకు ఉన్న పరిధిలో ఎంత ప్రయత్నం చేస్తాము. మరి ఇక్కడ కట్టబోయే ఆలయము అది మనుషులకు కాదు, దేవునికి. It is to God. So నాకు no compromisation, no compromisation. So చాలా స్పష్టంగా చెప్తున్నాడు, కట్టబో ఆలయం మనుషునికి కాదు, దేవుడైన యెహోవాకే కనుక ఈ పని గొప్పది. గత కాలంలో దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితం, వంద రెండు వందల సంవత్సరాల క్రితం మిషనరీలు మన మధ్యకు వచ్చారు. ఆనాటి కాలంలో మరి ప్రభువుని నమ్ముకొని హత్తుకొని వెంబడించిన వారి సంఖ్య బహు స్వల్పం. కానీ వారు భవిష్యత్తు వంద సంవత్సరాలను దృష్టిలో పెట్టుకొని పెద్ద పెద్ద ఆలయాలు ఆలయాలు ఆ ఆలయాలకు పైభాగంలో ఈ రీతిగా పిరమిడ్ టైప్లో, ఎందుకంటే సౌండ్ ప్రూఫింగ్ కోసం. ఈనాడు సౌండ్ ప్రూఫింగ్ కొరకు మనం చాలా టెక్నాలజీ వాడాల్సి వస్తుంది, కొత్త ఎక్విప్మెంట్. కానీ ఆనాటి కాలంలో మరి పెంకులతో పైకి ఇట్లా పిరమిడ్స్ కట్టి దూలములు వేసి, సో అప్పుడు బహుశా ఒక యాభై వంద మంది విశ్వాసం ఉండొచ్చు, కానీ రెండు మూడు వందల మంది, ఐదు వందల మంది, వెయ్యి మంది పట్టేంతగా. సో అది దేవుని మందిరము, దేవుని ఆలయం కాబట్టి అనేక మంది చాలా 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 సౌకర్యవంతంగా ఆనాడు నిర్మించిన బెంచెస్ ఉంది, ఇప్పటికి కూడా వందల సంవత్సరాలు గతించినా కానీ.
ఈ మధ్య మనం కూడా మన ఆలయం విషయంలో చాలా అది దేవుని మందిరం కాబట్టి ఎక్కడ కాంప్రమైజ్ కాకూడదన్న భావన. సో ఈ మధ్యకాలంలో బెంచెస్ పెడుతున్నాం. కొంతమందికి అది అసౌకర్యంగా ఉండవచ్చు, కానీ లాంగ్ స్టాండింగ్లో కుర్చీలు మరి ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి మనం విరిగి విరిగిపోతూ ఉంటాయి, మార్చుకోవాల్సి వస్తుంటుంది. బెంచెస్ అయితే వంద సంవత్సరాలు దాటినా కానీ అది ఆ ఆలయ రూపు రూపాన్ని ఇస్తాయి. సో ఈ మాట ఎందుకు చెప్పినంటే, whatever we desire for God, దేవుని కొరకు ఏమి మనము నిర్ణయించినా తీర్మానించినా అది దేవుని కొరకు కాబట్టి మానవ సంబంధమైన శక్తి సామర్థ్యాలను బట్టి దాన్ని కొలత వేయకూడదు. దేవుని కొరకు కాబట్టి తప్పనిసరిగా అది విశిష్టమైనదిగా ఉండాలి, గొప్పదిగా ఉండాలి. మానవ సంబంధమైన పరిమితుల మధ్య కాంప్రమైజ్ అయిపోయి చాలు అంటానికి లేదు. సో ఆయా ప్రదేశాల్లో ఆయా స్థలాల్లో ఎంత అవసరమో అంతవరకు దేవుడు ప్రేరణ కలిగిస్తాడు. ఆ ప్రేరణ చొప్పున దేవుడు వనరులు సమకూరుస్తుంటాడు. మనం నిర్మించుకుంటూ పోవాలి, మనం కేవలం పనివారం మాత్రమే. So he calls an assembly and says, my son whom God has chosen, దేవుడు ఏర్పరచుకున్న నా కుమారుడు, లేతవాడు, అంత అనుభవం లేదు, కానీ నిర్మించే నిర్మాణం అది దేవునికి, మనుషులకు కాదు కాబట్టి గొప్ప పని, ఈ పని గొప్పది. కాబట్టి నేనేం చేశానన్న దానికి ఆయన చెప్తున్న మాట తిరిగి రెండోసారి, నేను బహుగా ప్రయాసపడి నా దేవుని మందిరమునకు కావాల్సిన బంగారు పనికి బని బంగారమును, వెండి పనికి వెండిని, అనగా ఆ వస్తు సామగ్రి చెప్తూ ఇవన్నీ కూడా ఎవరి దగ్గర నుంచి నేను తీసుకునే కాదు, బహుగా ప్రయాసపడి, దాని వెనక శ్రమ ఉంది, దాని వెనక కష్టం ఉంది, దాని వెనక త్యాగం ఉంది. నా తర్వాత అనగా నేను పదవిలోంచి దిగిపోతే నా తర్వాత ఏంటి అని చెప్పేసి నేను వెనక పోగు చేసుకోవడం కాదు, నేను నా ముందున్న నా దేవునికి, నన్ను నియమించిన నా దేవుని కొరకు ప్రయాసపడ్డ, I suffered. So ecclesia నిర్మాణ విషయంలో చాలామంది ఆ రీతిగా శ్రమపడ్డారు. శ్రమ, ఆర్థిక ఆ చేయూతని ఇవ్వటానికి కూడా శ్రమపడ్డారు. ఆ శ్రమల మధ్య నిర్మాణం జరిగించబడింది. I'm proud of my congregation again. So నేను బహుగా ప్రయాసపడి నా దేవుని మందిరమునకు కావలసిన ఇవన్నీ నేను ఎందుకు ఇచ్చాను అన్నదానికి మూడవ వచనం అంటాడు, మరియు నా దేవుని మందిరం మీద నాకు కలిగి ఉన్న మక్కువ చేత, మక్కువ చేత.
సో దేవునికి మనం ఏది ఇచ్చినా బలవంతంగా కాదండి. అందుకే బైబిల్ గ్రంథంలో ఉంది కదా, బలవంతంగా కాక సనుగు కొనకయు, బలవంతంగా కాకయు విసుగు కొనకయు, ధారాళముగా దేవునికి విరాళాలు ఇవ్వాలి. పాస్టర్ గారు ఊరికి అడుగుతుంటాడండి, అడుగుతుంటాడండి. పాస్టర్ గారు ఎప్పుడు కూడా, మీ పాస్టర్ గారు అనగా నేను ఎప్పుడు కూడా నా సొంత వాటి గురించి ఏనాడు అడగలేదండి. దేవుడు అనుగ్రహించిన ఆధ్యాత్మిక వేదిక మీద నిలబడి నా సొంత అవసరం గురించి ఏనాడు నేను అడగలేదు. దేవుడు నన్ను యాజకునిగా పెట్టాడు, యాచకుని పెట్టలా. నేను అడిగేది ఏదైనా కానీ అది దేవుని పరిచర్య కొరకు అడిగాను, పేదవాళ్ల కొరకు అడిగాను, అదే రీతిగా వివిధ పరిచర్యల గురించి, దేవుని సేవ గురించి అడిగాను. అలాగని అవసరం లేవని కాదు, కానీ అడిగే పరిస్థితి దేవుడు రానివ్వలేదు. అడిగే పరిస్థితి దేవుడు రానివ్వలేదు. ఆయనే ఎవరి చేత ఇప్పించాలో వారితో మాట్లాడి వారి చేత ఇప్పిస్తూ వచ్చాడు, నా అవసరం తీరుస్తూ వచ్చాడు. So that's a different issue. So ఎందుకు నేను ఇంత ప్రయాసపడ్డానంటే నా దేవుని మందిరం మీద నా మక్కువ చేత అంటూ నేను సొంతగా కష్టపడి సంపాదించింది మాత్రమే కాకుండా నా సొంత బంగారమును వెండిని నా దేవుని మందిరం నిమిత్తము నేను ఇచ్చేదను. Even from out of my treasury. ఇవ్వమని చెప్పడం మాత్రమే కాదండి, మాదిరికరంగా ఉండాలి, మాదిరికరంగా ఉండాలి. ఈనాడు దేవునికి ఇచ్చుట విషయంలో I'm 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 very sorry to note, దైవ సేవకులైన వారు కూడా దైవ సేవకులైన వారు కూడా పాస్టర్స్ అయిన వారు కూడా దశమ భాగాల విషయంలో చేతులు ముడుచుకుంటున్నారు. I don't know what made them, that's up to hit them. కానీ దేవుని మందిరం మీద మక్కువ చేత నేను సంపాదించింది మాత్రమే కాదు, నా సొంతది కూడా నా సొంతది కూడా ఇచ్చుచున్నాను ఇచ్చుచున్నాను అనే మాట వార్త నాలుగో వచనంలో. అలాగే తాను సంపాదించడం మాత్రమే కాకుండా, తాను ఇచ్చుట మాత్రమే కాకుండా, ఐదవ వచనంలో ఈ దినమున యెహోవాకు ప్రతిష్ఠితముగా మనఃపూర్వకంగా ఇచ్చువారెవరైనా మీలో ఉన్నారా? Is there anybody? తాను ఇవ్వకుండా, తాను ప్రయాసపడకుండా, తాను కష్టపడకుండా ఇవ్వండి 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 అని అడగడం లేదండి. తాను ఏం చేశాడో చెబుతూ, ఒకవేళ మీలో ఎవరైనా మనఃపూర్వకముగా యెహోవాకు ప్రతిష్ఠితముగా ఇచ్చేవారు ఎవరైనా ఉన్నారా? That's up to you, voluntary. It's a voluntary, though it is a mandatory. తప్పనిసరిగా ఇవ్వవలసింది అయినప్పటికీ కూడా దావీదు అంటున్నాడు, అది మీ ఇష్టం అంటాడు. గుప్పులు విప్పితే ఆకాశాన్ని విప్పుతాడు, గుప్పులు విప్పకపోతే ఆకాశం విప్పబడదు. మన సమస్యలు అలాగే ఉంటాయి, మన కష్టాలు అలాగే ఉంటాయి, మన ఖర్చులు అలాగే ఉంటాయి.
సో ఆ మాట చెప్పిన తోడనే ఆ ఆరో వచనంలో, అప్పుడు పితర ఇండ్లకు అధిపతులను, ఇశ్రాయేలు గోత్రపు అధిపతులను, సహస్రాధిపతులు, శతాధిపతులు, రాజు పని మీద నియమించబడిన అధిపతులను కలిసి మనఃపూర్వకంగా దేవుని మందిర పనికి పదివేల మనుగుల బంగారమును, ఇరవై వేల మనుగుల బంగారం ద్రాము, ఇరవై వేల మనుగుల వెండిని, ముప్పది ఆరు వేల మనుగుల ఇత్తడిని, రెండు లక్షల మనుగుల ఇనుమును ఇచ్చి తమ యొద్ద ఉన్న రత్నములు ఉన్న వారు వాటి తెచ్చి యెహోవా మందిరం బొక్కసం మీద గెర్షోను యెహీయేలుకి ఇచ్చి వారు పూర్ణ మనసుతో యెహోవాకు ఇచ్చిండ్రు గనుక వారు అలాగు మనఃపూర్వకంగా ఇచ్చినందున జనులు సంతోషించిరి. జనులు సంతోషించిరి. ఇక్కడ చూడండి, రాజులు ఇచ్చారు, రాజుగారు ఇచ్చారు, కష్టపడ్డాడు, తనది ఇచ్చాడు. అలాగే రాజు ఎవరికి చెప్పాడంటే అధికారులందరికీ, అనగా మాదిరికరంగా ఉండాలి, మాదిరికరంగా ఉండాలి. సంఘంలో నాయకులుగా ఉండేవారు, డీకన్స్గా, పరిచారకులుగా ఉండేవారు, అలాగే కాపర్లుగా ఉండేవారు, మాదిరికరంగా ఉండాలి. ఎవరు సంతోషించారంటే జనులు సంతోషించారు. ఎందుకు సంతోషించారంటే అధికారులందరూ కూడా మనఃపూర్వకముగా మనఃపూర్వకంగా పూర్ణ మనసుతో యెహోవాకు ఇచ్చి ఉండిరి, యెహోవాకు ఇచ్చి ఉండిరి. అక్కడ ఇవ్వబడింది ఎవరికండి? దావీదు ప్రేరేపిస్తున్నాడు దేవుని మందిరం కొరకు. అక్కడ యెహోవాకు ఇచ్చి, అనగా యెహోవా పని నిమిత్తము ఇచ్చి ఉండిరి పూర్ణ మనసుతో. అప్పుడు జనులు సంతోషించిరి. So the total congregation will definitely come forward when the concerned leaders, కాపర్లు కానీ, పరిచారకులు కానీ, నాయకులు కానీ వారు మాదిరికరంగా ఉన్నప్పుడే, మాదిరికరంగా ఉంటేనే మన వారు నాయకులు. ఆ నే ఆ నేపథ్యంలో ప్రజలు సంతోషించటన్నమాట. సో the final వర్డ్స్లో మొదటి మాట, he was encouraging, David was encouraging all the members of the congregation, including himself and including all the elders and the leaders of his kingdom, to give with a total heart. మనపూర్తిగా ఇవ్వాలి అన్న ప్రేరణ కలిగింపచేశాడు. ఆ రీతిగా వారు ఇచ్చారు కాబట్టి జనులు సంతోషించారు. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి, ప్రోత్సహించి అనుగ్రహిస్తున్న అనుదిన సువర్తమానమును బట్టి స్తుతులు చెల్లిస్తూ దావీదు చివరి మాటలను ప్రభా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. మీరే మాతో మాట్లాడుతున్నారు ప్రభా, స్తుతులు చెల్లిస్తూ మీ లేఖనాల్లోంచి మాకు వినిపిస్తున్న వర్తమానముల నేపథ్యంలో మేము కూడా ప్రభా మా పరిచర్య జీవితాన్ని సరిపోల్చుకుని సవరించుకుంటకు సరిచేసుకుంటకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన, ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.